సైబర్ క్రైమ్ నేరాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఛాన్స్ దొరికినా మోసం చేయడంలో ముందంజలో ఉంటున్నారు నేరగాళ్లు. ఇప్పుడు ఏకంగా విదేశీయులను సైతం తమ తెలివితేటలతో బురిడి కొట్టిస్తున్నారు. తాజాగా ఇంటర్నేషనల్ కాల్ సెంటర్ పేరుతో ఆస్ట్రేలియన్ సిటిజన్లను బురిడి కొట్టిస్తున్న ముఠాను పట్టుకున్నారు.
మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో Ridge I T Solutions Private Limited పేరుతో ఒక కాల్ సెంటర్ ని ఏర్పాటు చేశారు ఖమ్మం జిల్లాకి చెందిన ప్రవీణ్ మరియు ప్రకాష్. ఆస్ట్రేలియా సిటిజన్లని టార్గెట్ గా చేసుకుని మోసాలు చేయడానికి ఈ కాల్ సెంటర్ ను ఏర్పాటు చేశారు. అయితే ఆస్ట్రేలియన్ ఇంగ్లీష్ స్లాంగ్ తో మాట్లాడి ఆ దేశస్తులను నమ్మించడానికి కొంతమందిని ఉద్యోగులుగా ఎంచుకున్నారు. అందుకోసం వెస్ట్ బెంగాల్, కోల్కతాకు చెందిన తొమ్మిది మందిని ఉద్యోగులుగా నియమించుకున్నారు. రెండేళ్ల క్రితం రిడ్జ్ IT solutions ను ఏర్పాటు చేసి ఈ ఇంటర్నేషనల్ కాల్ సెంటర్ ని కొనసాగిస్తున్నారు. ఆస్ట్రేలియాకు స్టూడెంట్ వీసా, బిజినెస్ వీసా, ఇతర వీసాలతో వెళ్లి తిరిగి ఇండియాకు వచ్చేస్తున్న వారిని ఎంపిక చేసుకుని వారి వద్ద నుంచి ఆస్ట్రేలియాలో ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఖాతాలను కొనుగోలు చేసేవారు. ఆస్ట్రేలియా బ్యాంక్ అకౌంట్ ఖాతాలను కొనుగోలు చేసిన తర్వాత వాటికి సంబంధించిన లావాదేవీలను మాత్రం ఈ ముఠా సభ్యులు చేసేవారు. అలాగే ఆస్ట్రేలియా దేశస్తులను మోసం చేయడానికి కొన్ని పాపప్ నోటిఫికేషన్లను పంపించేవారు. ఉద్యోగం పేరుతో లేదా మరో కారణం చెబుతూ వారిని నమ్మించేవారు. అలా వారు పూర్తిగా నమ్మిన తర్వాత వారి నుంచి డబ్బులు వసూలు చేసేవారు. ఆస్ట్రేలియా దేశస్తులతో మాట్లాడేది కోల్కతాకు చెందిన ఇంటర్నేషనల్ కాల్ సెంటర్ ఉద్యోగులే. కాకపోతే వారు ఇంగ్లీష్ స్లాంగ్ లో మాట్లాడడంతో ఎలాంటి అనుమానం రాదు. అలాగే డబ్బులను కూడా ఆస్ట్రేలియా అకౌంట్లోనే వేయించేవారు. దీంతో వాళ్లకు ఎక్కడా కూడా ఎలాంటి అనుమానం రాదు. అక్కడి నుంచి నగదును హవాలా రూపంలో ఇండియాకి తీసుకొచ్చేవారు. ఇలా రెండేళ్లలో పది కోట్ల రూపాయలను ఈ ఇంటర్నేషనల్ కాల్ సెంటర్ నిర్వాహకులు సంపాదించారు. ఈ సెంటర్ కి సంబంధించిన పక్కా సమాచారం అందుకున్న సైబరాబాద్ సైబర్ క్రైమ్ అధికారులు మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని రిచ్ కాల్ సెంటర్ పై దాడి చేశారు.
టూ ఇయర్స్గా ఇది రన్ అవుతుంది. ఈ టూ ఇయర్స్ దాంట్లో ఆల్మోస్ట్ ఈ వేరియస్ అకౌంట్స్లో వచ్చి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసి వీళ్ళు నడిపిన బిజినెస్, అంటే ఈ సైబర్ క్రైమ్ ద్వారా వీళ్ళు తెచ్చుకున్న amount total eight to ten crores ఉంటుంది. సో జస్ట్ టూ ఇయర్స్లోనే వీళ్ళు అంతలాగా సంపాదించడం జరిగింది. ఈ నైన్ మెంబర్స్ని తీసుకుని ఈ నైన్ మెంబర్స్ కూడా డిఫరెంట్ వాటిల్లో ట్రైన్ చేయడం జరుగుతుంది మీకు చెప్పినట్టుగా. సో వీళ్ళకి ఇచ్చేది కూడా నామినల్లే ఉంటుంది. And around first forty five Australian bank అకౌంట్స్ని వీళ్ళు ఇలాగా మ్యూల్ అకౌంట్స్ లాగా వీళ్ళు వాడుకోవడం జరిగింది వీళ్ళ పర్పస్ కోసం, వీళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్స్ కోసం అని చెప్పని. సో ఫస్ట్ అక్కడ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని వీళ్ళు ఎప్పుడైతే ల్యూర్ చేస్తారో, ఇట్లాగా మోసం చేస్తారో, మోసం చేసినప్పుడు డబ్బులు ట్రాన్స్ఫర్కి బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు.
ప్రధాన నిందితులు ప్రవీణ్, ప్రకాష్ పరారీలో ఉన్నారని, వీరిని పట్టుకుంటే ఇంకా మరింత సమాచారం తెలుస్తుందని చెబుతున్నారు పోలీసులు. ప్రస్తుతం కాల్ సెంటర్లో పనిచేస్తున్న తొమ్మిది మందిని అరెస్టు చేశామని చెబుతున్నారు. ఎవరైనా తమ ఖాతాలను కమిషన్ కోసం కక్కుర్తిపడి ఇస్తే వారు కూడా నేరస్తులవుతారని చెబుతున్నారు పోలీసులు. మరోవైపు ఈ ముఠాకి సంబంధించిన మోసాలు ఇండియాలోనే ఉన్నాయా లేక ఆస్ట్రేలియాలో కూడా చేశారా అనే దానిపై దర్యాప్తు చేస్తున్నామని చెబుతున్నారు.